Congress ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా గురువారం నుంచి ప్రజా విజయోత్సవాల పేరుతో వేడుకలు నిర్వహించనున్నారు. ఎల్బీ స్టేడియంలో ప్రారంభమయ్యే వేడుకలు డిసెంబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇరవై ఆరు రోజుల పాటు జరగనున్నాయి. ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉండే విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రజా విజయోత్సవాలపై ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ కార్యక్రమాలను ఖరారు చేసింది. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి రోజైన నవంబర్ పద్నాలుగున ప్రారంభించి సోనియా గాంధీ జన్మదినమైన డిసెంబర్ తొమ్మిదిన కార్యక్రమాలను పూర్తి చేయాలని నిర్ణయించారు. ఏ రోజున ఏ శాఖకు చెందిన కార్యక్రమాలను నిర్వహించాలో నిర్ణయించారు. మొదటి రోజు బాలల దినోత్సవం సందర్భంగా ఎల్బీ స్టేడియంలో పద్నాలుగు వేల మంది విద్యార్థులతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. విద్యాశాఖ పరంగా congress ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను వివరించనున్నారు. వరుసగా కార్యక్రమాల నిర్వహణలో భాగంగా ప్రభుత్వ గ్యారంటీ పథకాలైన మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇందిరా మహిళా శక్తి తదితర పథకాలతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపడతారు. వ్యవసాయ రుణాల మాఫీ, మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలపై కార్యక్రమాలు చేపడతారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. డిసెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ నగరంలో వేలాది మంది కళాకారులతో ప్రదర్శన, లేజర్ షో, బాణసంచా ప్రదర్శన ఏర్పాటు చేశారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నిర్వహించిన గ్రూప్ ఫోర్ పరీక్షలో ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు, వివిధ శాఖలకు సంబంధించిన పాలసీ విధానాలను ప్రకటిస్తారు. స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన, పదహారు నర్సింగ్ కళాశాలలు, ఇరవై ఎనిమిది పారామెడికల్ కళాశాలల ప్రారంభోత్సవం, ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. కొత్తగా ఏర్పాటు చేసిన రాష్ట్ర డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ప్రారంభం, పోలీసు శాఖ ద్వారా డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమాలు, డాగ్ షోలు, పోలీస్ బ్యాండ్ ప్రదర్శనలుంటాయి. ప్రజాపాలన ప్రజా విజయోత్సవ వేడుకల ప్రారంభ కార్యక్రమంలో భాగంగా గురువారం ఎల్బీ స్టేడియంలో నిర్వహించే విద్యాశాఖ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి shanti kumari పేర్కొన్నారు. జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని ఎల్బీ స్టేడియంలో మధ్యాహ్నం నిర్వహించే కార్యక్రమ ఏర్పాట్లపై సంబంధిత ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి సమీక్షించారు. దాదాపు పద్నాలుగు వేల మంది విద్యార్థులు పాల్గొనే ఈ సమావేశంలో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సీఎస్ అన్నారు. ప్రధానంగా వివిధ జిల్లాల నుండి వచ్చే వాహనాల పార్కింగ్, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యార్థులకు కావలసిన మౌలిక సదుపాయాల కల్పన చేపట్టాలని, భద్రతకు ప్రాధాన్యమివ్వాలని అన్నారు. సమీక్షలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, నగర police commissioner C V Anand, fire సర్వీసుల శాఖ డీజీ నాగారెడ్డి, జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి, సమాచార శాఖ special commissioner Harish, Hyderabad collector Anudeep, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వెంకట నరసింహారెడ్డి తదితర ఉన్నతాధికారులు ఈ టెలికాన్ఫరెన్స్లో పాల్గొన్నారు.